హలో, నేను ఇక్కడ సూపర్ మార్కెట్లో Mini oranges అయితే చూడడం జరిగింది. First time mini oranges. So అక్కడ పనిచేస్తున్న గంగాధర్ Telangana అతన్ని అడిగి తెలుసుకుందాం, ఇది ఎలా ఉంటాయి టేస్ట్ అంటే చూపిస్తాను చూడండి వీడియోలో. ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి Mini ఆరెంజ్ లాగా ఉన్నాయన్నమాట. ఇవి అడుగుదాము మన గంగాధర్ని అడుగుదాము, వీటిని ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చినాయి, ఇవి ఏంటివి, ఏంటి గంగాధర్ ఇవి?
అన్న ఇవి హోలాండ్, ఇది కుంకువాట్ అంటారు. కుంకు కుం కుంకువాట్.
హోలాండ్ నుంచి వచ్చాయా? ఏం పేరు? కుంకువాడ్. ఎట్లుంటాయి, స్వీటా లేకుంటే పులుపా?
స్వీట్ ఉంటాయి అన్న ఇవి.
స్వీట్ ఉంటాయా?
అవును.
టేస్ట్ చేసా ఒకసారి.
అవునవును, మనం చేస్తాం కన్నా. ఇది రంబుటాన్ అన్న ఇది.
Mini ఆరెంజ్ లాగా కదా, దాన్ని మామూలుగా ఒలుచుకొని తినాలా లేకుంటే అలాగే తింటారా?
అవును, లేదు అలానే స్కిన్ తీసే అవసరం లేదన్న, డైరెక్ట్ తినొచ్చు ఇది.
అలా డైరెక్ట్గా? ఆహా, ఓకే.
అట్లా నాటు. ఇది మ్యాంగోస్టీన్ అన్న ఇది.
ఇవి నార్మలే. ఇవి మా సైడ్ ఆందిపకాయలు అంటారు వీటిని.
ఏమంటారు?
ఆందిపకాయలు అంటారు వీటిని.
ఆహాహా.
అంటే ఆంధ్రాలు తెలుసు కదా, ఆముదం, ఆముదం, ఆముదకాయలు, వాటి కాయలు.
తెలుసు, అవునవును.